హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో పరమేశ్వరుడి 5 పంచభూత లింగాల్లో అగ్నిలింగమైనటువంటి అరుణాచల క్షేత్రాన్ని, వాయులింగంలో పరమేశ్వరుడు వెలిసినటువంటి శ్రీకాళహస్తి క్షేత్రం గురించిన పూర్తి వివరాలు మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో లింకుల కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇకపోతే ఈ వీడియోలో రీసెంట్గా మేము మా ఫ్రెండ్ వాళ్ళు హోమం చేసుకుంటుంటే వెళ్ళాము. వారు చేయించుకున్నటువంటి హోమం వివరాలు, అక్కడ ఆలయంలో జరిగేటటువంటి ఇతర పూజా కార్యక్రమాలు, వేంచేసి ఉన్నటువంటి దేవతల గురించి మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నేను ఇప్పుడు మీకు చూపించబోయే ఆలయాన్ని శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం అని అంటారు. ఈ ఆలయం విజయవాడలోని మిల్క్ ప్రాజెక్ట్ ఆపోజిట్లో, ఇంద్రకీలాద్రికి పశ్చిమాన, Sri Hanuman Deeksha Peetham పక్కన, శ్రీ సాయిబాబా టెంపుల్ Sai Anna Kshetram పక్కన ఈ ఆలయం ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్లో అభిషేకాలు, అన్నదానం జరుగుతాయి. ఈ ఆలయం ఉదయం 5 నుండి 1 గంట వరకు, మరలా తిరిగి సాయంత్రం 5 నుండి 9 వరకు తెరిచి ఉంటుంది. శ్రీ సాయి అన్న సత్రం శ్రీ సాయిబాబా వారి టెంపుల్ ఉదయం 6 నుండి 7:30 వరకు, 9:30 నుండి 11:45 వరకు, 12 నుండి 12:30 వరకు, 4:30 నుండి 7:25 వరకు, 7:30 నుండి రాత్రి 9 వరకు తెరిచి ఉంటుంది. మేము హనుమ జయంతికి ఒక 20 డేస్ ముందు వెళ్ళాము. అప్పుడు ఆలయంలో మరమ్మతు కార్యక్రమాలు, పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఫస్ట్ ఫ్లోర్లో గోశాల ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్లో దేవతా విగ్రహాలు అవన్నీ ఉంటాయి. గోపూజకి, గోగ్రాసానికి 30 రోజులకి, సంవత్సరానికి శాశ్వతంగా కూడా మనం డొనేషన్ చేయొచ్చు. అలాగే రామలింగేశ్వర స్వామికి అభిషేకానికి, పంచముఖ ఆంజనేయ స్వామివారి అర్చనకి, విజయదుర్గ అమ్మవారి కుంకుమార్చనకి ప్రతిరోజు గోత్రనామాలతో పూజ చేస్తారు. అందుకు గాను 30 రోజులకి, సంవత్సరానికి శాశ్వతంగా కూడా మనం చందాన్ని కట్టచ్చు, డొనేషన్ ఇవ్వచ్చు. మనం ఆలయంలోకి వెళ్ళగానే ఫస్ట్ మనకి నవగ్రహాలు దర్శనమిస్తాయి. తర్వాత విజయదుర్గ అమ్మవారు ఎదురుగా మనకి దర్శనమిస్తారు. అమ్మవారికి పక్కగా రామలింగేశ్వర స్వామివారు లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి స్వామివారితో, గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో దర్శనమిస్తారు. తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామివారు, కాలభైరవ స్వామివారు మనకి కనిపిస్తారు. తర్వాత ప్రదక్షిణం చేసేటప్పుడు దక్షిణామూర్తి వారు, చండీశ్వరుడు మనకి కనిపిస్తారు. దోషాలు కానీ, జన్మదోషాలు, రాశి దోషాలు, నక్షత్ర దోషాలు, అలాగే మనకి ఎక్కువగా ఇంట్లో సమస్యలు, ఆర్థిక సమస్యలు కానీ, కొట్లాటలు కానీ రావటం, మనుషులకి మనుషులకి మధ్య ఒద్దిక లేకపోవడం, అలాగే ఉద్యోగాలు దొరక్కపోవడం, లేట్ అవ్వడం, ఎంత ప్రయత్నించినా కూడా సఫలం అవ్వలేకపోవడం, తర్వాత పెళ్ళికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆటంకాలు కలగడం, ఇలా వీటన్నిటికీ కూడా కొన్ని దోషాలు అనేవి ఉంటాయి. ఆ దోషాల నివృత్తి కోసం మనకి ఇక్కడ జపాలు, దానాలు లాంటివి చేస్తారు. అలాగే హోమాలు కూడా జరిపిస్తారు. మన పేరు మీద, గోత్రనామాల మీద, మన నక్షత్రం పేరు మీద శాంతి హోమాన్ని, నవగ్రహ శాంతి హోమాన్ని, చండీ హోమాలని, లక్ష్మీ గణపతి హోమాలని, గణపతి హోమాలని నిర్వహిస్తారు. వాటికి రుసుము తీసుకుంటారు. అలాగే ఏదైనా శాంతి పూజలు జరిపేటప్పుడు దంపతులు శాంతి పూజ నిర్వహిస్తూ ఉంటారు. పక్కన పంతులు గారు వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. వారందరూ జపాలు చేస్తూ ఉంటారు. జపాలు అన్నీ చేసిన తర్వాత వారికి వేద ఆశీర్వచనాన్ని ఇస్తారు. గోపూజ, గోగ్రాసం, శివాభిషేకం, కుంకుమ పూజ, ఆంజనేయ స్వామి అర్చనకి శాశ్వతంగా చందా ఇచ్చిన వారిని శాశ్వత ఉభయదాతలు అంటారు. వారికి వారు కోరిన ఒక సోమవారం అన్నదానాన్ని గుడిలో జరిపిస్తారు. అంతేకాకుండా ప్రతి అమావాస్య రోజు జరిగే చండీ హోమాన్ని కార్యక్రమంలో వారి యొక్క గోత్రనామాలు కూడా చెప్పి వారి పేరు మీద హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ మనకి రామలింగేశ్వర స్వామి వారి శివలింగం కాకుండా ధ్వజస్తంభానికి ముందుగా ఇంకొక శివలింగం ఉందండి. పంతులు గారు వాళ్ళందరూ జపం చేసిన తరువాత వాళ్ళని ఆశీర్వదించి దంపతుల్ని మళ్ళీ ఇక్కడ శివుడికి అభిషేకాన్ని చేసి వెళ్తున్నారు. మనం కూడా ఈ బయట ఉన్న శివలింగానికి మనం అభిషేకాన్ని చేయొచ్చు. మా ఫ్రెండ్ వాళ్ళతో అయితే నవగ్రహ శాంతి హోమాన్ని చేయిస్తున్నారు. హోమం చేసే ముందు గణపతిని పూజిస్తారు. లక్ష్మీనారాయణుని, పార్వతీ పరమేశ్వరుని, బ్రహ్మాది దేవతలు అందరినీ కూడా ఆహ్వానిస్తారు. ఈ హోమాల్లోకి ఆహ్వానించి వారికి హవిస్సుని సమర్పిస్తారు. వీరు హవిస్సుని సమర్పించేటప్పుడు స్వాహ అనాలి. అంటే స్వాహ అంటే అగ్నిదేవుని భార్య. మనం స్వాహ అన్నప్పుడే ఆవిడ ఆ హవిస్సుని స్వీకరిస్తారట. దేవతల్ని, అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాల అందరినీ ఆహ్వానించి వారందరికీ హవిస్సుని సమర్పించిన తర్వాత పూర్ణాహుతిని తీసుకొని పసుపు కుంకుమలతో పూజించి ధూపదీప నైవేద్యాన్ని అర్పించిన తర్వాత అప్పుడు ఆ పూర్ణాహుతిని హోమగుండంలో వేస్తారు. హోమం అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు, చేతులు, మొహము, చెవులు కడుక్కొని తర్వాత దానాల్ని ఇప్పిస్తారు. ఉన్న దోషాన్ని బట్టి ఆ గ్రహాన్ని శాంతి చేయడం కోసం దానాన్ని ఇప్పిస్తారు. ఇదండి హోమం గురించి, జపాలు, దానాల గురించి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమం వివరాలు. నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.